ఎంఆర్పిఎస్ మందకృష్ణ వర్గము. మందకృష్ణ నలుగురితో ఐదు మందితో ఉద్యమం నడిపి జిల్లా రాష్ట్రం అంతా పరమైందంటే ఆయన ఒక దేవుడని చెప్పుకోవాల్సిన రోజుల్లో ఇప్పుడు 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 మాల సోదరులు ఎట్లా తయారైనారంటే తినిన ఇంటిని కంచలేంచబట్టినారు మాలలు. ఏ రకంగా అంటే ఈ పొద్దు ఉద్యమంలో మందకృష్ణ ముప్పై ఏళ్ళ ధర్మ పోరాటం ఉద్యమం యుద్ధం చేస్తా ఆయన పోరాటం చేస్తుంటే వీళ్ళకు అప్పుడల్లా మందకృష్ణ దగ్గరకు వచ్చి అన్నా మాకు ఈ చేయి ఈ చేయి మేము గుడికి దళితులం, మీలో ఉన్న వాళ్ళము, మీరు ఒక అన్నదమ్ములని చెప్పుకుంటూ వస్తా వాళ్ళు ఇప్పుడు ఎందుకు శత్రువులు తయారైందంటే ముక్కాలు తొంభై పర్సెంట్ భాగం వాళ్ళు తింటా పావుల భాగం మాకు ఇచ్చబోతానే మేము పట్టించుకోలేదు. మాకంటే కొంచెం అంత లోజ్ఞానం తెలియక తెలిసి తెలియని గ్రామంలో అందరూ మన వాళ్ళు మాలలంటే మాకు బంధువులు తిన్నా అనుకున్నాం. ఇంత ఎన్నుపోటు పొడిచే వాళ్ళని ఇప్పుడు తెలిసిపోతుంది. ఎట్ట తెలిసిపోతుంది అంటే ఎక్కడ చూసినా ఏమి చేసినా ఏ ఉద్యమంలో పాల్గొన్నా ఓడ్సలేని ఓడ్సలేని శత్రువు తయారైంది వాళ్ళల్లో. ఎట్ట అంటే కంచంలో అన్నం పెడితే తిన్నన్నాళ్ళు తిని ఇంటి బయటికి పోయే వాళ్ళకు పేర్లు పెట్టి ఎన్నిపోటు పొడుచున్నారు. ఆ మాలలకు అది మానుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎట్ట మానుకోవాలంటే మాదిగలనే వాళ్ళు అన్నదమ్ముల తిన్న చెప్తున్నారు. ఎట్ట అన్నదమ్ములు అవుతారు? ఏ పొద్దున్నా ఒక యాభై ఏళ్ళ కింద చరిత్ర ఎనికి పోండి, ఎప్పుడన్నా కానీ వాళ్ళ నీళ్లు కానీ వాళ్ళ గుడ్డ కానీ వాళ్ళ బువ్వ కానీ ఏ పొద్దున్న తిన్న పాపాన పోయిందే? మేము అంటూ రాని వా వ్యాధులమైన ఇద్దరం, వాళ్ళ సొమ్ము మేము తినము, మా సొమ్ము వాళ్ళు తినరు. మళ్ళీ యాభై తొమ్మిది కులాలలో కలుస్తున్నాం కానీ ఈ కులం ఎందుకు ఏరబంధం పెడుతుంది అంటే వాళ్ళు ఎక్కడ ఎక్కువైనట్ట తక్కువైనట్ట మీరు గమనించండి. రొమ్ముల మీద చేసుకుని వాళ్ళు సక్కరంగా సరైన మాలలు అయితే కొంతమంది ఉండారు, అందరినీ అనలే. కొంతమంది మాలలు ఎన్నిపోటుకు ఎందుకంటే వాళ్ళు తినేదానికి తిరిగేదానికి సంపాదించుకోవడానికి ఈ అడ్డ పెడుతున్నారు. ఏబిసిడి పార్లమెంటు బిల్లు అయితే వాళ్ళకు వచ్చిన నష్టమేముంది? మళ్ళీ మొదటిల్లా తిన్నాం కొన్ని తరాలు అయింది. అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుతాను. మీ కండవా మీరు రాజ్యాంగం అంటున్నారా? రాజ్యాంగానికి దానికి సమాధానం చెప్పే హోదా మీ దగ్గర ఉందా చెప్పండి? ఏ రకంగా హోదాకు వస్తున్నారు మీరు? మీకు ఏమన్నా బంధువా అంబేద్కర్? యాభై తొమ్మిది కులాలకు లేనిది నీకు ఒక కులానికి వచ్చిందే. మీకు ఎందుకు వ్యసనం పడుతున్నారు? ఎందుకు బాధ ఇస్తున్నారు? ఎందుకు మా మీద కచ్చ కట్టినారు? మాకైతే అర్థం లేని మా అయోమయంలో ఉన్నాం. అందరి కోసం అన్న కొట్టాడుతుంటే అన్న మీద ఎందుకు దాడి జరుపుతున్నారు మీరు? మీది మీది ఎక్కడైనా న్యాయమేనా? న్యాయమైన పద్ధతులే మాట్లా మాట్లాడుతున్నారా? ఒకని కొద్ది ఒకడు మాట్లాడుతున్నారు. పాటలు పాడేవాళ్ళు మొన్నటిదాకా పాడినారు, మందకిట్టను పొదిగినారు, మళ్ళీ ఎన్ని రకాలు చేసినారు. ఈ పొద్దు పాటల్లో కులాన్ని పెట్టి మాట్లాడుతున్నారు పాటల్లో మాదిగలని. మాదిగలనే వాళ్ళు ఎక్కడి నుండి వచ్చినారు, యా నుండి వచ్చినారు? అన్ని కులాల కన్నా పేరైన కులం ఏదంటే మాదిగలు.
ఆదిజామతులు కలిగం పుట్టుక కలిగి ఆదిజామంతుడు పుట్టాడు. ఆదిజామంతుడు బిడ్డలు మేము. ఆరంజోతి మా బంధువు, రక్త సంబంధం మీకు ఎక్కడన్నా ఉందే? పోనీ మీరు ఎందుకు మమ్మల్ని ఏడబాట్లు వస్తున్నారు అంటే, మీరు తిన్నన్నాళ్ళు తింతంటే ఊరికి ఉంటే ఇప్పుడు ఎలేసినట్టు మేము మాట్లాడి మేము మా హక్కులు మాకు కావాలని అడిగినందుకు మా మీద దాడులు, మా మీద మాటలు, మా మీద విరోధాలు, మీరు మీరు సొంతం మీరు ఎందుకు పెట్టుకుంటున్నారో మళ్ళీ ఆ సంఘాలు నాకు అర్థం కాలే. ఏ సంఘంలో పెట్టుకొని మీరు ఏం చేస్తారు? మీ హక్కులు అడగలే. యాభై తొమ్మిది కులాల కన్నా యాభై ఏడు తొమ్మిది కులాలలో మీదొక కులం, ఎనిమిదో కులం. ఆ కులాన్ని మేము ఏరమంది అని చేయలే. ఎవరు హక్కులు వాళ్ళవి, ఎవరు సొమ్ము వాళ్ళకని ఆయన బతికుండగానే మందగిట్టిన పోరాడి ఢిల్లీలో ప్రోగ్రాం పెడితే కనీసం అంటే మీరు ఎవడన్నా కానీ ఒక నలుగురన్నా వచ్చిన పాపానుందా? ఏబిసిడి కోసం అయిన వాళ్ళకి హైకోర్టు మీరే, సుప్రీంకోర్టులో మీరే, లాయర్లు మీరే, జడ్జీలు మీరే. మమ్మల్ని ఎక్కడ రానిచ్చినారు ఈ కాలం అంతా? ఈ రోజు కాలంలో ఏదో మోడీ పుణ్యానం, మందగిట్టి పుణ్యానం, ఏబిసిడి ఒకసారి అయింది. మా వాళ్ళు తప్పకుండా కొంతమంది ఉద్యోగస్తులు అయినారు. ఆ యొక్క వ్యసనం మీకు మొదలయ్యింది. అన్నదమ్ముల కన్నా వ్యసనం లేదు కానీ మీకు వ్యసనమైంది. మాలలకంతా ఉండేది ఎన్నుపోటు పొడచడమే మీకు. మీ సొమ్ము మేమేమన్నా ఆశించినామా? గొడ్డు కానుంటి, గోద కానుంటి, కష్టం కానుంటి, కన్నీళ్ళ కానుంటి మాదిగది కష్టాలు సోకులుగా సోకులుగా తిరిగి సొమ్ము దొంగపోయేదానికి మీరు మాలలకి ఇది న్యాయమా? న్యాయమని అడిగినందుకు మీరు ఈ రకంగా కచ్చలు కట్టి మీటింగులు పెడతారా? అందరూ మాట్లాడలేదు. మీరు ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాలే. మీ పాపాన మీరే పోతారు. మీ దేవుని మీరు మీరు కించపరిచిన వాళ్ళు అవుతారు.